Hi friends, good morning. Welcome to Zero Hour Telugu. D S C verification ప్రక్రియ అయితే ఈరోజు చివరి రోజు, ఈ రోజుతో ముగుస్తుంది. మరి చాలామంది అభ్యర్థులు వెళ్ళారు, ఇంకా వెళ్ళని వారు కూడా ఉంటే ఈరోజు వెళ్ళండి. మరి ఈ వీడియోలో మీరు తమ్మునేలు చూసే ఉంటారు. డిఎస్సిలో చాలామంది రెండు పోస్టులకు ఎంపికయ్యారు, లేదంటే ఇదివరకే డిఎస్సి కంటే పెద్ద క్యాడర్ జాబ్ ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు ఇందులో ఎంపికైన వాళ్ళు. మరి వాళ్ళందరూ కూడా unwilling ఆప్షన్ ఇవ్వండి అని కొంతమంది డిఈఓలు ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేయడం జరిగింది. మరి దాని గురించి డిస్కస్ చేద్దాం. దీనివల్ల ఎవరికి న్యాయం జరుగుతుంది, అసలు ఏముంటుంది అనేది దాని గురించి ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. దయచేసి ఛానల్ని ఇంకా ఎవరైనా కొత్తగా చూస్తున్నా, లేదంటే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వారైనా దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. చాలామంది చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. నా కష్టానికి ప్రతిఫలంగా మీరు ఒక లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసినట్టయితే నన్ను మరింత మంచి కంటెంట్ మీ ముందుకు తేవడానికి తోడ్పడుతుంది. ఈ డిఎస్సి గురించే కాదు, రాబోయే డిఎస్సి గురించిన సమాచారం, నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, అదేవిధంగా ఎలా ప్రిపేర్ అవ్వాలి అనే సమాచారం కూడా ప్రతి అప్ టు డేట్ మీకు ఇస్తాను. అదేవిధంగా డిఎస్సి అనే కాదు, అన్ని పోటీ పరీక్షలు, ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించినటువంటి ప్రతి సందేహాన్ని మీకు నివృత్తి చేసేందుకు ప్రతి సమాచారాన్ని మీకు త్వరలో అందిస్తాను. దయచేసి అందరూ కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోతే ఇక్కడ ఒక మనం పత్రికా ప్రకటన పేరుతో చూడవచ్చు. ఇది సిద్దిపేట జిల్లా డిఈఓ గారు ఇచ్చినటువంటి ప్రెస్ నోటు. జిల్లాలోని డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు పరీక్షలో మెరిట్ సాధించిన అభ్యర్థుల్లో కొందరు ఒకటి కంటే ఎక్కువ పోస్టులకు అర్హత సాధించారు. ఇట్టి వారి వివరంలో డిఈఓ సిద్దిపేట డాట్ ఇన్ వెబ్సైట్లో పెట్టడం జరిగింది. వీరు ఒక పోస్టుకు డిక్లరేషన్ ఇవ్వవలసి ఉంటుంది. కావున ఒకటి కంటే ఎక్కువ పోస్టులకు అర్హత సాధించిన అభ్యర్థులు గురువారం రోజున ఉదయం పది గంటలకు గవర్నమెంట్ హై స్కూల్లోని జిల్లా విద్యాధికారి సిద్దిపేట గారికి డిక్లరేషన్ సమర్పించగలరు. కాబట్టి మనం ఇక్కడ చూడొచ్చు, ఒకటి కంటే రెండు పోస్టులకు ఎంపికైన వారు సిద్దిపేట జిల్లాలో దాదాపు ఎనభై నుంచి తొంభై మంది ఉన్నారని చెప్తున్నారు. మరి వాళ్ళందరూ కూడా డిక్లరేషన్ ఇచ్చి unwilling అంటే రెండవ పోస్టుకు unwilling ఆప్షన్ ఇచ్చినట్టయితే మరి ఆ పోస్టును వేకెంట్ పెట్టకుండా వన్ is to త్రీలో డౌన్ మెరిట్లో ఉన్న వారితో భర్తీ చేస్తారు. దయచేసి అందరూ కూడా, అంటే ఓన్లీ సిద్దిపేట జిల్లానే కాదు, ముప్పై మూడు జిల్లాల్లో ఉండేటువంటి ప్రతి ఒక్కరు చాలామంది, అంటే సగటున ఒక జిల్లాలో ఎనభై మంది, ఎనభై నుంచి వంద మంది రెండు పోస్టులకు ఎంపికయ్యారు అనుకుంటే ఆ ముప్పై మూడు జిల్లాల్లో కలిసి దగ్గర దగ్గర ఎంత లేదన్న ఒక ఇరవై ఐదు వందల మంది ఖచ్చితంగా ఎంపికయ్యే ఉంటారు. మరి దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు, వీళ్ళందరూ unwilling ఆప్షన్ ఇస్తే రాష్ట్రంలో ఒక ఇరవై ఐదు వందల కుటుంబాలు బాగుపడతాయి. వాళ్ళందరికీ కూడా డౌన్ మెరిట్లో జాబ్ వచ్చేటువంటి అవకాశం ఉంది. దయచేసి సాటి మిత్రులుగా మానవతా హృదయంతో ఆలోచించి ఖచ్చితంగా unwilling ఆప్షన్ ఇవ్వండి. మరి మన కింది వారికి మనం ఒక మానవతా సాయం చేసినట్టు అవుతాము. ఖచ్చితంగా వాళ్ళకు కూడా జాబ్ వచ్చేటువంటి అవకాశం ఉంది. వాళ్ళ యొక్క కుటుంబం కూడా బాగుపడేటువంటి అవకాశం ఉంటుంది. దయచేసి ఎవ్వరు కూడా మర్చిపోద్దు. ఖచ్చితంగా మరి ఇంకొకరు కూడా ఇంకో మన కామారెడ్డి డిఈఓ గారు కూడా ప్రెస్ నోట్ ఇచ్చారు. ఒకవేళ ఎవరైతే ఐదు గంటల్లోపు డిక్లరేషన్ ఇవ్వలేదంటే వాళ్ళు అన్విల్లింగ్గానే పరిగణిస్తాము అని కూడా చెప్పారు. అంటే మీరు ఇవ్వకపోయినప్పటికీ కూడా అది మీ అన్విల్లింగ్గా పరిగణించి కింది వారికి పోస్టు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అంటే డిఎస్సిలో చాలామంది వన్ is to త్రీలో డౌన్ మెరిట్లో ఉన్న వాళ్ళు భయపడుతున్నారు, మాకు వస్తుందా రాదా అనేటువంటి సందిగ్ధంలో ఉన్నారు. మరి వన్ is to త్రీలో చివరి స్థానంలో మెరిట్లో ఉన్న వారికి అయితే ఎలాంటి టెన్షన్ లేదు. కానీ ఎవరైతే హాఫ్ మార్కు లేదా పాయింట్లో జాబ్ మిస్ అవుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే చాలా ఒత్తిడిలో ఉన్నారు. ముఖ్యంగా చెప్పాలంటే ఇంకో దారుణమైనటువంటి విషయం ఏంటంటే చాలామంది ముందు స్థాయిలో ఉండేటువంటి అభ్యర్థులను కూడా తీవ్రంగా బ్రతిమలాడుతున్నారట. అంటే రెండు పోస్టులు వచ్చిన వారిని లేదా గురుకులాల నుంచి ఇక్కడికి వచ్చే వారిని ఒక మానవతా హృదయంతో మీరు తప్పుకోండి అని తీవ్రంగా బతిలాడుతున్నారు. అదేవిధంగా ఇక ఇక చెప్పాలంటే ఇంకా కొన్ని జరుగుతున్నాయి. అవి నేను అసలు నాకే చాలా సిగ్గనిపించింది. ఎందుకంటే కాళ్ళు కూడా మొక్కుతున్నారట ముందు స్థాయిలో ఉండేటువంటి అభ్యర్థి. అంటే జాబ్ అనేది ఒక ఆర్థిక భరోసా, ఒక ఉద్యోగం అనేటువంటి ప్రభుత్వ ఉద్యోగం అనేటువంటిది ఒక కుటుంబానికి ఒక పెద్ద దిక్కు లాంటిది. ఒక కుటుంబమే ఒక సమాజంలో ఒక ఉన్నత స్థాయికి వెళ్ళేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా అభ్యర్థుల యొక్క ఎనిమిదేళ్ల కష్టం డిఎస్సి ఉద్యోగం అనేది. మరి అలాంటి జాబ్ ఒక హాఫ్ మార్క్ లేదా పాయింట్లో మిస్ అవుతున్న వాళ్ళ బాధను మనం అర్థం చేసుకోవచ్చు. కాబట్టి దయచేసి మానవతా హృదయంతో స్పందించి అందరూ కూడా unwilling ఆప్షన్ ఇవ్వండి. అదేవిధంగా ఇదివరకు జాబ్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా ముఖ్యంగా చాలామంది గురుకుల వాళ్ళు కానీ ఇతర జాబ్ చేస్తున్న వాళ్ళందరూ కూడా వచ్చారు. ముఖ్యంగా పెద్ద క్యాడర్ పోస్తున్న వాళ్ళు దయచేసి ఇక్కడికి రాకండి, unwilling ఇవ్వండి. మీరు unwilling ఇవ్వడం వల్ల చాలామంది మీ అన్నదమ్ములకే, వాళ్ళు మీ తమ్ముళ్ళ లాంటి వాళ్ళు, వాళ్ళందరికీ కూడా మీరు న్యాయం చేసిన వారు అవుతారు. దయచేసి ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో. మరి ఇంకా డిఎస్సి వెరిఫికేషన్ మీద కొందరికైతే సందేహాలు ఉన్నాయంటున్నారు. ముఖ్యంగా స్పెషల్ ఎడ్యుకేషన్ ఎస్జిటి కావచ్చు, స్కూల్ అసిస్టెంట్ కావచ్చు, వాళ్ళకు ఎలాంటి కాల్ కానీ మెసేజ్ రాని రాలేదు. మరి వన్ is to three జాబితా కూడా ఇవ్వలేదంటున్నారు కొన్ని జిల్లాల్లో, నేను చెప్తున్నాను అన్ని జిల్లాల్లో కాదు. మరి ఈరోజు వాళ్ళకు జరిగేటువంటి అవకాశం ఉంది, లేదంటే మరి రేపేమైనా జరుగుతుందా, ఒక కొన్ని జిల్లాల్లో ఒక రోజు ఏమైనా పొడిగిస్తారా అనేది మాత్రం తెలియదు. ఇంతవరకు అయితే స్పెషల్ ఎడ్యుకేషన్ ఎడ్జిట్ కానీ స్కూల్ అసిస్టెంట్ కానీ కొన్ని జిల్లాల్లో వెరిఫికేషన్ జరగలేదంటున్నారు. నిన్న కూడా మెసేజ్ రాలేదు, ఈరోజు కూడా వాళ్ళని పిలవలేదంటున్నారు. మరి ఒకటి లేదా రెండు రోజులు ఏమన్నా పొడిగిస్తారా కొన్ని జిల్లాల్లో అనేది కూడా తెలియదు. చివరి వరకు చూడండి మీరు, సాయంత్రం వరకు మీరు ఎంపికయ్యారు ఖచ్చితంగా వన్ is to త్రీలో ఉన్నారంటే మీకు ఖచ్చితంగా మెసేజ్ వస్తుంది. ఈరోజు సాయంత్రం వరకు చూడండి, ఖచ్చితంగా మిమ్మల్ని పిలుస్తారు. మరి చాలామంది అభ్యర్థులు అడుగుతున్నారు, మరి వెరిఫికేషన్ ప్రక్రియ పూర్తయింది సార్, మరి తర్వాత ప్రాసెస్ ఏంటి, ఎప్పుడు ఉంటుంది, కౌన్సిలింగ్ ఎప్పుడు ఉంటుంది, పోస్ట్ ఎప్పుడు ఇస్తారు అని. అది చాలా వేగంగా జరుగుతుంది ప్రక్రియ అయితే, ఎలాంటి సందేహం లేదు, ఎవరు భయపడకండి. తొందరగానే మీరు స్కూళ్ళల్లో వెళ్తారు, జాయిన్ అవుతారు. మరి దాని గురించి నేను సపరేట్గా ఒక వీడియో అయితే చేస్తాను, అందులో మనము డిస్కస్ చేద్దాం. ఇంకా కొందరికి కూడా కొన్ని సందేహాలు ఉన్నాయి వెరిఫికేషన్ మీద. ముఖ్యంగా నియామక ప్రక్రియ మీద కొందరు అడుగుతున్నారు, అసలు రోస్టర్ ఏంటి సార్, మెరిట్ కమ్ రోస్టర్ అంటే ఏంటి, అసలు టాప్లో ఉన్న వాళ్ళకు కూడా రోస్టర్ ప్రకారం జాబ్ వచ్చే అవకాశం లేదట అంటున్నారు. ఇవన్నీ కూడా వట్టి మాటలే. టాప్ వన్ ర్యాంక్లో ఉన్న వారికి జాబ్ వచ్చే అవకాశం లేదనేది పూర్తిగా అవాస్తవం. అది ఫేక్ న్యూసే స్ప్రెడ్ అవుతుంది, దాన్ని ఎవ్వరు కూడా నమ్మకండి. మీరు మెరిట్లో టాప్లో ఉన్నట్టయితే ఖచ్చితంగా మీకు జాబ్ వస్తుంది. రోస్టర్ ప్రకారము ఫస్ట్ ర్యాంక్ ఉన్న వాళ్ళకు జాబ్ రానేదని తప్పు. రోస్టర్ వేరు, మెరిట్ వేరు. మీకు ఇంకా ఏమైనా సందేహాలు ఉంటే ఈ రోస్టర్ మరియు మెరిట్ గురించి మీరు ఎక్కువ మంది అడిగినట్టయితే దాని గురించి కూడా నేను ప్రత్యేకంగా వీడియో చేస్తాను. అసలు రోస్టర్ అంటే ఏంటి, మెరిట్ అంటే ఏంటి, ఎందులో రోస్టర్ పాటిస్తారు, ఎందులో మెరిట్ తీసుకుంటారు, మెరిట్ కమ్ రోస్టర్ ప్రకారంగా ఏ విధంగా భర్తీ చేస్తారనేది పూర్తి వివరాలతో నేను మరొక వీడియో చేస్తాను. మీరు అందరూ కోరినట్టయితే ఎవరు కూడా భయపడకండి. కొందరు అభ్యర్థులు అయితే టాప్ వన్ ర్యాంకులో ఉన్నవారు కూడా, ముఖ్యంగా మేల్ క్యాండిడేట్స్ రోస్టర్ మీద అవగాహన లేక, సార్ నాకు రోస్టర్ ప్రకారము నాకు ఫస్ట్ ర్యాంక్ ద్వారా జాబ్ వచ్చే అవకాశం లేదట, నాది ఫోర్త్ ర్యాంకు ప్రకారం నాకు నన్ను పిలుస్తారట, మరి మా జిల్లాలో మూడే పోస్టులు ఉన్నాయి, నాకు జాబ్ రాదా అని అడుగుతున్నారు. అంటే ఇది అవగాహన లేక కావచ్చు కొంతమంది అభ్యర్థులకు. మీరు ఎలాంటి టెన్షన్ పడద్దు, ఖచ్చితంగా మెరిట్ అనేది తీ మెరిట్ ప్రకారమే భర్తీ చేస్తారు, కానీ రోస్టర్ పాటిస్తారు అంతే. ఈ రోస్టర్ కమ్ మెరిట్ గురించి మరో వీడియోలో డిస్కస్ చేద్దాం తప్పకుండా. ఇప్పటి వరకు ఇది ఫ్రెండ్స్. ఇంకా ఎవరికైనా సందేహాలు ఉంటే కామెంట్ చేయండి. అదేవిధంగా ఎవరికైతే మెసేజ్ రాలేదో, అంటే వన్ is to త్రీలో తప్పకుండా ఉండి మాకు మెసేజ్ రాలేదని వారు కూడా నాకు మెసేజ్ చేయండి, కింద కామెంట్ చేయండి. మరి ఇంకా ఎవరికైనా సందేహాలు ఉంటే కూడా నన్ను అడగొచ్చు, వాట్సాప్ ద్వారా కానీ కామెంట్ బాక్స్లో కూడా నేను రిప్లై ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే దయచేసి నాకు ఇచ్చేటువంటి ఒక పెద్ద గిఫ్ట్ మీరు ఇంత సమాచారాన్ని మీకు ఇస్తున్నందుకు దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ ఇవ్వండి, వీడియోని అందరికీ కూడా షేర్ చేయండి. Thank you friends, thank you for watching.